హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే స్టూడెంట్స్కి గవర్నమెంట్ ఆరు వేల రూపాయలు అండ్ పదిహేను వేల రూపాయలు అయితే అకౌంట్లో జమ చేయబోతుంది ఫ్రెండ్స్. అది ఎవరెవరికి ఇస్తారో, ఎవరెవరికి ఆరు వేలు, ఎవరెవరికి పదిహేను వేలు ఇస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. ఇక గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుతున్న విద్యార్థులకు రవాణా భత్యం విడుదలైతే చేసింది. ఈ మేరకు సమగ్ర శిక్ష అభియాన్ అధికారులు ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. నిర్ణీత దూరంలో స్కూల్ లేకపోతే ఆవాసం నుంచి దూరం ప్రాంతంలో వెళ్ళే విద్యార్థులకు రవాణా భత్యం చెల్లించాలైతే విద్యా హక్కు చట్టం అయితే చెబుతుంది. గతంలో ఉన్న విద్యా హక్కు చట్టంలోని నిబంధనల ప్రకారం కిలోమీటర్ దూరంలో ప్రాథమిక పాఠశాలలు, మూడు కిలోమీటర్ల దూరంలో ప్రాథమికోన్నత పాఠశాలలు, ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నత పాఠశాలలు అయితే ఉండాలి. ఈ చట్టం ప్రకారం లేని చోట ఎవరైతే ఈ ఆ చట్టాల ప్రకారం అయితే ఎవరెవరికి స్కూళ్ళు దూరంగా ఉంటాయో వాళ్ళందరికీ కలిపి, అంటే విద్యార్థులందరికీ కేంద్రం రాష్ట్రం కలిపి రవాణా భత్యం అయితే చెల్లిస్తుంది. సో ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఇరవై రెండు వేల ఐదు వందల యాభై ఎనిమిది విద్యార్థులకు రవాణా భత్యం కింద ఎస్ఎస్ఏ పదమూడు పాయింట్ ఐదు మూడు కోట్లు విడుదల చేసింది. వీరొక్కరికే అంటే ఒక్కొక్క విద్యార్థి కలిపి ఆరు వేల రూపాయలు అయితే ఏపీ గవర్నమెంట్ అకౌంట్లో అయితే వేయబోతుంది. ఇక పదిహేను వేలు ఎవరెవరికి చూసుకుంటే ఎవరైతే అంటే thalliki vandanam పేరుతో ఎవరైతే అర్హులు పొందారో, ఎవరైతే ఇంతకుముందు అమ్మఒడి పేరు మీద అయితే ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికైతే పదిహేను వేల రూపాయలు thalliki vandanam పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అకౌంట్లో జమ చేయబోతుంది. ఇంతకుముందు ఏంటంటే ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒకరికి మాత్రమే అమ్మఒడి ఇచ్చేది. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే వాళ్ళందరికీ అమ్మఒడి వర్తింపు చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. సో మీరింట్లో ఎంతమంది ఉన్నా సరే వాళ్ళందరూ అయితే అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. మీకు అందరికైతే పదిహేను వేల రూపాయలు అయితే అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. సో ఆరు వేల రూపాయలు అయితే మాత్రమే వీరికి వస్తాయి. ఇంకా పదిహేను వేల రూపాయలు చూసుకుంటే ఎవరైతే అర్హత పొందుతారో వాళ్ళందరికైతే ఈ పదిహేను రూపాయలు అయితే అందటం జరుగుతుంది. సో రెండు విధాలుగా అయితే వీళ్ళకి ఏపీ గవర్నమెంట్ సంబంధించి స్టూడెంట్స్కి అయితే ఈ ఆదాయం అయితే చేకూరుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.